గూడూరు పట్టణంలో మహిళా ప్రపంచ కప్ క్రికెట్ ఫైనల్ మ్యాచ్ సందర్భంగా టవర్ క్లాక్ సెంటర్లో ఏర్పాటు చేసిన భారీ ఎల్ఈడీ స్క్రీన్ వద్ద శాసనసభ్యులు పాశిం సునీల్ కుమార్, ఆయన భార్య శ్రీమతి సంధ్యారాణి ప్రజలతో కలిసి మ్యాచ్ వీక్షించారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన స్థానికులు భారత జట్టుకు జోష్తో మద్దతు తెలిపారు. ఎమ్మెల్యే దంపతులు ప్రజల మధ్య కూర్చుని ఉత్కంఠభరిత మ్యాచ్ను ఆస్వాదించి విజయం సాధిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఇన్ఫాక్ట్ శ్రీలంక పైన వికెట్స్ కోల్పోతున్నప్పుడు వీళ్ళిద్దరు నిలబడి నిలకడగా ఆడారు, మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. బహుశా అందుకే ఏమో రిచా కన్నా కూడా ముందు అమన్ జ్యోతిని పంపించారు.
అండ్ అదే మాట్లాడుతున్నాం కదా, పార్ట్నర్షిప్ are very key ఎప్పుడైనా ఫిఫ్టీ ఓవర్ గేమ్ లో. అండ్ ఇదే మీరు చెప్తున్న పార్ట్నర్షిప్ కూడా.
యా, వికెట్స్ కోల్పోతున్నప్పుడు వీళ్ళిద్దరు నెలకొల్పిన పార్ట్నర్షిప్ మర్చిపోకూడదు. Hundred and three runs partnership అది నైన్టీ నైన్ బాల్స్ లో. ఎక్సలెంట్ ఎక్సలెంట్ పార్ట్నర్షిప్ అది. In fact match winning partnership అని చెప్పుకోవచ్చు అది. బాల్ కాస్త ఆగి వస్తుంది, చాలా స్లోగా వేస్తున్నారు, తెలివిగా బౌలింగ్ చేస్తున్నారు, మెచ్చుకోవాలి. It's not C ఎంత అయినా కూడా అండ్ బాల్ తిరగలేదు కూడా, బాల్ పడి స్కిడ్ అయింది. Excellent bowling
Wide delivery combination ఉన్నంత సేపు ఈ ప్రాబ్లం. అండ్ ఒక wicket. And on the screen Rohit Sharma, ex captain Team India, తను కూడా సపోర్ట్ చేస్తూ everyone is cheering for the girls, డౌటే లేదు. మొదట వరల్డ్ కప్ గెలవాలనే ప్రయత్నం, అందరి ఆశ కూడా అదే. అది ఇక్కడ నుంచి కన్సాలిడేట్ చేస్తున్నారేమో, పర్వాలేదు. I think చూసుకుంటే మీరు ఆల్రెడీ ఇక్కడ బ్రిజేష్ పటేల్, వెనకాల రాజీవ్ శుక్లా, వీళ్ళందరూ, అరుణ్ ధుమాల్, బీసీసీఐ పెద్దలు. బట్ యా, రిక్వైర్డ్ అనేది చూస్తే టూ ఎయిటీ సిక్స్ రీచ్ అవుతారు. ఇంకొంచెం పుష్ వస్తే మాత్రం డెఫినెట్ గా three hundred is on the cards. But సరిపోతుందా అనేదే క్వశ్చన్. చూసుకుంటే త్రీ హండ్రెడ్ రన్స్ ఈ వికెట్ లో సరిపోతుంది అంటారా?
ఉంది, స్లో డౌన్ అవుతుంది అక్షత్ వికెట్ కూడా. చూడండి, చాలా స్లోగా వచ్చింది బాల్ బ్యాట్ పైన. అందుకనే ఆ మినిమం టూ ఎయిటీ దాటితే మాత్రం it's not easy. తర్వాత చేజ్ చేయటం అంత తేలికైన విషయం కాదు. అండ్ అండ్ అండర్ ప్రెషర్ మర్చిపోకూడదు. చేజింగ్ ప్రెషర్ ఉంటుంది, వికెట్స్ పడుతున్నప్పుడు ఇంకా బిల్డ్ అవుతుంటది, మౌంట్ అవుతుంటది, క్రౌడ్ అంతా సపోర్ట్ ఇటువైపే ఉంటుంది మన వైపు.